ఈ press meet Jubilee elections by elections గురించి ఏర్పాటు చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ చూస్తే మాత్రం మన ఊపర్ షేర్వానీ అందర్ పర్షాని అనే మన హైదరాబాద్ ఏదైతే సామెత ఉందో అది ఎగ్జాక్ట్లీ జూబ్లీహిల్స్కు వర్తిస్తుంది. ఇరుకైన రోడ్లు, పెంట కుప్పలు, స్ట్రీట్ లైట్స్ రాత్రి ఎలగవు అని మనం చెప్పొచ్చు. ఒక విచిత్రమైనటువంటి సంఘటన నేను చూడటం జరిగింది. అందరి ఇళ్లకు డోర్లు పెట్టుకుంటారు, కానీ జూబ్లీహిల్స్లో అత్యధికంగా డోర్లకు సగం గోడ గోడ పెట్టుకుంటున్నారు. డోర్కు అడ్డంగా గోడ గోడ పెట్టుకుంటున్నారు. నేను చూసి చాలా మంది ఒక్కటి కాదు రెండు మూడు, అది కొత్త ఫ్యాషన్ అనుకున్నాం. ప్రతి ఒక్క ఇంటికి రెండు ఫీట్ల డోర్కు గోడ. ఇదేమన్నా వాస్తు ప్రకారం కట్టినా అంటే లేదు సార్, వర్షం పడితే డ్రైనేజ్ మొత్తం మా ఇంట్లోకి వస్తుంది, అందుకొరకు ప్రతి ఇంటికి అడ్డంగా గోడ కట్టుకుంటున్నాం అంటారు. ఇది యాభై సంవత్సరాల రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేయటం వల్ల వచ్చినటువంటి అభివృద్ధి, పది సంవత్సరాల బీఆర్ఎస్ ఓటు వేయటం వల్ల వచ్చినటువంటి అభివృద్ధి. ఇది జూబ్లీ హిల్స్ ప్రజలు గుర్తించాలి. అజరుద్దీన్ తీసుకొచ్చారు. అజరుద్దీన్ గారు మంత్రిగా రావటం, ఎమ్మెల్సీగా రావటం రేవంత్ రెడ్డికి అసలే ఇష్టం లేదు. BJP కి ఓటేసి గెలిపిస్తే అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ BJP కి వేయండి, మీతో మేముంటాం.